ఒక ఊర్లో సీత, గీత, వాణి అని మూడు పిచ్చుకలు ఉన్నవి. వాళ్ళు చాలా స్నేహంగా ఉండేవి. అవి స్నేహానికి అంటే ప్రాణం ఇచ్చేవి. ఒకనాడు వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ అలా ఇంటికి వెళ్ళసాగారు. అనుకోకుండా వాళ్ళకి దారిలో వర్షం మొదలయ్యింది. సీత, గీత ఇల్లు బాగానే ఉండేవి. కానీ వాణి ఇల్లు మాత్రం చాలా చిన్నగా ఉండేది. ఆ వర్షానికి వాణి ఇల్లు కాస్త కూలిపోయింది. తర్వాత వాణి ఎవరింటికి వెళ్ళాలో తెలియక అలా తడుస్తూ ఉండిపోయింది వర్షంలో. కొద్దిసేపు అయిన తర్వాత సీత వాళ్ళ ఇంటికి వెళ్ళి, నేను మీ ఇంట్లో తలదాచుకుంటాను అంది. అప్పుడు సీత, సరే దా మా ఇంట్లోకి అని వాళ్ళిద్దరూ ఆ రోజు అక్కడే ఉండి భోంచేసి పడుకున్నారు. తెల్లారి లేచిన తర్వాత సీత, గీత వాణికి మంచి ఇల్లు కట్టి పెట్టారు. చూసారా ఫ్రెండ్స్, స్నేహం అంటే ఇలా ఉండాలి. ఒకరికి అవసరం వస్తే ఇంకొకరు ఆదుకోవాలి. స్నేహంలో ఉండే అర్థం. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.